Nalgonda జిల్లా గుర్రంపోడు మండల కేంద్రం పరిధిలోని వద్దిరెడ్డిగూడెం గ్రామానికి నూతన గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేయాలనే తీర్మానాన్ని ఈరోజు గ్రామ పెద్దలు ఏకగ్రీవంగా ఆమోదం తెలిపారు. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు మాట్లాడుతూ చిన్న గ్రామ పంచాయతీల వల్లనే గ్రామాలు అభివృద్ధి చెందుతాయని, గ్రామాలు విడిపోయినా కూడా మనమందరం సోదర భావంతో మెలగాలని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ గాలి సరిత రవికుమార్, ఎంపీటీసీ కుప్పరాములు, సర్పంచ్ మసరత్ సయ్యద్ మియా, పంచాయతీ సెక్రటరీ నాగరాజు, జాలచిన్న సత్తయ్య, ఉప సర్పంచ్ పగిళ్ల లాలయ్య, లక్ష్మారెడ్డి జగదీశ్వరరెడ్డి, కోటిరెడ్డి యాదగిరెడ్డి, గోవింద్ రెడ్డి, సైదిరెడ్డి, వెంకట్రెడ్డి, రామంజరెడ్డి, సత్యంరెడ్డి, నాగిరెడ్డి, సురేష్ రెడ్డి, శంకరెడ్డి, కొండలరెడ్డి, మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వృద్ధులు, కడు వృద్ధులు, నాకన్నా ఎనిమిది సంవత్సరాలు పెద్ద రెడ్డి గారికి మీ అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు. మీ కోరిక నెరవేరుతుంది. మేము మమ్మల్ని సర్పంచ్ చేస్తలేరు, మేము ఎప్పుడు గుర్రంపూడిలో ఉంటుర్రు అని స్లోగన్లు ఇస్తుర్రు మీరు. అందువలన మీ కోరిక నెరవేర్చాలని మీరు ఆరు నెలల కిందనే మీరు తయారైతే అది ఎప్పుడో అయిపో, కానీ ఆలస్యం చేసిండ్రు. మరి ఆలస్యం అమృతము కావాలి. మరి మీరు శాంతంగా మీరు మొదటిసారి యునానిమస్గా తీసుకొని రావాలి. మరి ఎవరు మరి ఆయన ఎవరు యునానిమస్గా రావాలి ఒక ఫస్ట్ సారి, తర్వాత పోటీ పోటీ డి అంటే డి అనేది, కానీ ఒక్కసారి మటుకు మీరు యునానిమస్గా తీసుకొని రావాలి. ఆలూరు లెక్క అది మేము హర్షిస్తాము. కాబట్టి ఇక ఇంతకు మిక్కిలి చెప్పేది ఏమి లేదు. మళ్ళీ మేము మిమ్మల్ని ఎంపీటీ ఎలక్షన్లు కలుస్తూనే ఉంటాం, సర్పంచ్ ఎలక్షన్లు మర్చిపోయినా కూడా.
మందు బాటలు వస్తున్నారు.
కాబట్టి అందరం యువకులు వచ్చిర్రు, వీళ్ళలోనే కాబట్టి సంతోషంగా.
ఇప్పుడు విడిపోయినందుకు వాళ్ళకు మనం ఇంకా చాలా ప్రోద్బలం ఇచ్చి వాళ్ళకు సపోర్ట్ ఇచ్చి వడ్డెరగూడెం పైకి రావాలని కోరుకుంటున్నాం.
శాంతినగర్ రెండు కలిసి సర్పంచ్ చేయడానికి ముందుకు వచ్చినాము. వాళ్ళు కూడా మనకు గ్రామ పంచాయతీ తీర్మానం చేయడానికి అభినందించారు. చాలా సంతోషంగా ఉంది.
చేసుకుంటాం మేము, ఇట్లా సంగతి మాకు కూడా కొన్ని ఇట్లా ప్రయోజనాలు జరుగుతాయి అని చెప్పేసి ఒక మాట జెడ్పీటీసీ రవీణ గారికి చెప్పంగానే ఆమోదం తెలిపిండు.
అలాగే ఎంపీటీసీ సత్తయ్య గారికి, మన అమరేంద్రన్న గారికి, అలాగే సర్పంచ్ గారికి, లాలయ్య గారికి, మిగతా ఉన్న వార్డు మెంబర్లకు కూడా అందరికీ తెలియజేసినాం. తెలియజేసి ఇట్లా అనగానే అందరూ కూడా ఏకాభిప్రాయంతో మేమంతా తీర్మానం ఇస్తాం, మీకు ఎలా ఉన్నా కానీ మీరు చేసుకోండి, మీరు చేసుకొని మీరు అభివృద్ధి చేసుకుంటా అంటే మాకేం అభ్యంతరం ఎవరికి లేదు, మా అందరికీ సంతోషమే అని చెప్పేసి తెలియజేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలన్న. ఈరోజు ఇక్కడ గ్రామ సభకు వచ్చి మీరు అందరూ ఆమోద ముద్ర తెలపడానికి మీ అందరూ మాకు సహకరించినందుకు, మాకు మీ నుంచి విడిపోవడం కొంచెం బాధ అయినా కానీ సరే, మళ్ళీ ఎంపీటీసీ ఎన్నికల్లో అయినా కానీ దాంట్లోనైనా కానీ అందరం కలిసి ఉంటాం కదా. కాకపోతే గ్రామ పంచాయతీ ఒకటి సపరేట్ చేసుకుంటే కొంచెం డెవలప్మెంట్ అవుతుంది అనే ఒక చిన్న ఉద్దేశంతో మిమ్మల్ని అడగడం జరిగింది. మీరందరూ ఆమోద ముద్ర తెలిపినందుకు చాలా సంతోషంగా ఉంది.
కలిసిమెలిసి ఉన్నందుకు చాలా సంతోషం. అందరు మీరు మాకు సహకరించి మేము మీకు సహకరించినాం. సార్, మీ మేర కోసం మేము ఇప్పుడు మేమందరం మా ఊరు గ్రామ ప్రజలు అందరం కలిసి శాంతి నగరం గూడెం గ్రామ పంచాయతీ ప్రత్యేకం కావాలని మీరు కోరుకుంటున్నందుకు మేము కూడా మా గుర్రంపూడి గ్రామ ప్రజలు మేము కూడా కోరుకుంటున్నాము. అందరం మళ్ళీ ఎప్పుడు లేని కలుసుకొని ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
గ్రామ పంచాయతీ ఏర్పడ్డ దగ్గర నుంచి గుర్రంపూడి గ్రామ పంచాయతీలనే వద్దిరెడ్డిగూడెం గ్రామం ఉండి ఇన్ని రోజులు మనం వాళ్ళతోని అన్నదమ్ములుగా కలిసిమెలిసి ఉన్నందుకు, విడిపోతున్నందుకు బాధగానే ఉన్నా వాళ్ళ కోరికను కూడా మనం నెరవేర్చాలి. కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా మీ గ్రామాన్ని ప్రత్యేకంగా చేసుకొని బాగా అభివృద్ధి చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, మీ గ్రామాలు కూడా మీ గ్రామ ప్రజలు కూడా గుర్రంపూడిలో ఉన్నప్పుడు ఎట్లయితే కలిసిమెలిసి అన్నదమ్ములు లెక్కున్నామో అక్కడ కూడా మీరు అన్నదమ్ములు లెక్క కలిసి ఉండి రాజకీయాలకు అతీతంగా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు.
మేము తీర్మానం ప్రవేశపెట్టడం జరుగుతుంది. వద్దిరెడ్డిగూడెం శాంతినగర్ కలిపి నూతన గ్రామ పంచాయతీ ఏర్పాటు చేయటకు తీర్మానం ప్రవేశపెట్టడం జరుగుతుంది. దీన్ని ఆమోదించే వాళ్ళందరూ కూడా చేయెత్తగలరని కోరుతున్నాను. ఫోటో.
లేకుంటే వద్దన్నట్టేనా? అవును, అంతేగా.
ఎక్కువసేపు రేపు అందరు తిమ్ము శక్తి ఉంది. తిమ్ము శక్తి.